తెలంగాణకు చెందిన సింగర్ మంగ్లీ ఏపీ రాజకీయాల్లో హీట్ పుట్టిస్తుంది. ఒకప్పుడు టీడీపీకి వ్యతిరేకంగా పనిచేసిన ఆమెను ఇప్పుడు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తన వెంట అరసవల్లి దేవాలయానికి తీసుకువెళ్లడం పట్ల సైకిల్ పార్టీ క్యాడర్ నిప్పులు చెరుగుతుంది. వైసీపీకి సపోర్ట్ చేయడంతో పాటు అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీ తరపున పాటలు పాడిన మంగ్లీని ఎలా తీసుకెళ్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. తాజాగా శ్రీకాకుళం జిల్లాలోని అరసవల్లి దేవాలయంలో రథసప్తమి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో భాగంగా ఈ నెల 4న మంగ్లీ బృందం పాటల కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఆమెతో కలిసి పలువురు గాయకులు పాటలు పాడుతూ భక్తులను అలరించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం రామ్మోహన్ నాయుడు కుటుంబ సభ్యులతో దర్శనానికి వెళ్తూ మంగ్లీని కూడా వెంట తీసుకెళ్లారు. ఈ అంశం ఇప్పుడు పార్టీలో తీవ్ర చర్చకు దారితీసింది. పార్టీకి వ్యతిరేకంగా ప్రచారం చేసిన మంగ్లీని వెంట తీసుకుని వెళ్లడం ఏంటని ఆ పార్టీ నాయకులు మండిపడుతున్నారు. నిజానికి సింగర్ మంగ్లీ వైసీపీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉండేది. ఆమె వైసీపీ పట్ల చూపిస్తున్న అభిమానానికి గుర్తుగా గత ప్రభుత్వ హయాంలో జగన్ ఆమెను టీటీడీ ఆధ్వర్యంలో నడుస్తున్న ఎస్వీబీసీ ఛానల్కు సలహాదారుగా నియమించారు. అంతేకాదు, ఎన్నికల వేళ వైసీపీకి మద్దతుగా పాటలు కూడా పాడింది. అదే సమయంలో టీడీపీ పాటలు కూడా పాడాలని పార్టీ నాయకులు ఆమెను సంప్రదిస్తే తన నోట చంద్రబాబు పేరును కూడా పలికేందుకు ఇష్టపడనంటూ తిరస్కరించిందట. అలాంటి వ్యక్తిని స్వయంగా కేంద్ర మంత్రి ప్రత్యేక దర్శనానికి ఎలా తీసుకెళ్లారంటూ టీడీపీ కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా ఈ ఘటనపై సీరియస్ గా కామెంట్లు పెడుతున్నారు. మరోవైపు గత వైసీపీ ప్రభుత్వంలో తమను అవమానాలకు, వేధింపులకు గురి చేశారని టీడీపీ నాయకులు, కార్యకర్తలు అప్పటిగా శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ లత్కర్ శ్రీకేష్ బాలాజీరావుపై నిప్పులు చెరిగారు. అలాంటి వ్యక్తిని ఇప్పుడు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు వ్యక్తిగత కార్యదర్శిగా నియమించుకోవడాన్ని టీడీపీ క్యాడర్ జీర్ణించుకోలేకపోతుంది. టీడీపీకి డ్యామేజ్ చేసేలా పనిచేసే వ్యక్తులను రామ్మోహన్ నాయుడు అందలం ఎక్కించడాన్ని సైకిల్ పార్టీ తమ్ముళ్లు తట్టుకోలేకపోతున్నారు.